ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ట్రెడిషనల్ రెసిపీ అండి. మినపప్పుతో చేసుకునే స్వీట్ రెసిపీ అండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ, అమ్మమ్మల బామ్మల కాలం నుంచి వస్తుందండి. ఇది మరుగుపడిపోయింది. ఇది పొట్టుతోటే తీసుకోండి, మినపగుళ్ళతో బాగోదు అంతగాన. పొట్టుని పప్పుని తీసుకోండి, బజార్లో కూడా దొరుకుతుంది పొట్టు పప్పు. రెండు గ్లాసులు తీసుకున్నానండి. చిన్న గిన్నెతో బియ్యం తీసుకోండి. ముడి బియ్యం అయినా పర్వాలేదు, బ్లాక్ రైస్ అయినా పర్వాలేదు, ఏ రైస్ అయినా పర్వాలేదండి. నేను ధాన్యం బియ్యం తీసుకున్నాను ఒక కప్పు. అలాగే కొంచెం టీ స్పూన్ మెంతులు తీసుకున్నానండి, ఏడు యాలకులు తీసుకున్నానండి. అలాగే గానుగ బెల్లం అండి, ఇది పాత బెల్లం తీసుకున్నాను నేను. దీనికి మామూలుగా మనం వంటలు చేసుకునే బెల్లం అయితే వేయకండి. అంటే ఇలా ఉండాలి పొడి పొడిగా, బెల్లం పొడి అండి ఇది. ఈ బెల్లాన్ని వాడితేనే నడుముకు బలం అండి. మామూలు బెల్లం కన్నా ఈ బెల్లం మంచిదండి. ఇంకా ఐరన్ పుష్కలంగా ఉంటుందండి బెల్లంలోనైతే. కొబ్బరికాయ తీసుకున్నానండి, కొబ్బరి పాలు తీసుకున్నాను దీన్ని. అలాగే ఓ పావు కిలో నువ్వుల నూనె అండి ఇది. ఒకవేళ నువ్వుల నూనె ఇష్టపడలేని వాళ్ళు అప్పుడు నెయ్యి తీసుకోండి. ఇప్పుడు బియ్యం వేపుకుందామండి. బియ్యాన్ని ఎర్రగా వేపుకోవాలండి కలర్ వచ్చేంత వరకు. చాలా హెల్త్కి మంచిదండి ఇలా తింటే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెట్టొచ్చండి, ఇదేం కాదు. బాలింతలకి, ఆడపిల్లలకే కాదు మగపిల్లలకి కూడా ఇప్పుడు తినే తిండి పెట్టి నడుము నొప్పులు అంటున్నారు, వాళ్ళు కూడా తినవచ్చు. బియ్యంలో పచ్చితనం పోయేంత వరకు వేపుకుంటే బాగుంటుంది. ఇది ఒక సీసాలో నిల్వ చేసుకున్న రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. రోజుకి ఇంత ముద్ద తీసుకొని తింటే బాగుంటుంది. బియ్యం వేగిపోయండి, ఒక దాంట్లో తీసుకుందాం మనం ఒక ప్లేట్లోకి వీటిని. ఇలా మినపప్పు కూడా ఎర్రగా వేపుకోవాలండి. మనం పప్పులు పొట్టు తీసేస్తాం కానీ తొక్కలోనే ఫైబర్ శాతం మనకు ఎక్కువ లభిస్తుందండి. మినపప్పు వేగేటప్పుడు మంచి సువాసన వచ్చేంత వరకు వేగించుకోండి. చూడండి బాగా వేగింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. అలాగే మెంతులు కూడా ఎర్రగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. మెంతులు కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. మెంతుల్ని చల్లారి పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. బాగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి వీటిని. కొబ్బరికాయని మిక్సీ కొట్టుకున్నానండి. ఈ విధంగా పాలు తీసుకోవాలి కొబ్బరికాయలోంచి. కొబ్బరిపాలు పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నామండి పప్పుల్ని, బియ్యాన్ని అన్నిటిని. నేను ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి, పౌడర్ చేసుకుందాము. లేనంత మట్టుకు చాలా మెత్తగా చేసుకోండి, మరి బరక్ బరక్గా ఉంచుకోకండి. ఎందుకంటే నేను ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను దీన్ని. మనం ఇప్పుడు ఈ పౌడర్ని కొలత చేసుకుందామండి. ఒక గ్లాస్ అండి, రెండు గ్లాసుల మీద కొంచెం అయిందండి. ఇప్పుడు దీంతో మనం నాలుగు గ్లాసులన్నర బెల్లం అయితే సరిపోతుందండి. కొలత చెప్తున్నాను మీకు. మనం బెల్లాన్ని నాలుగు గ్లాసులు బెల్లాన్ని వేసుకుందామండి ఇప్పుడు ఇందులోన. ఇది గానుగ బెల్లం కనుక మరీ ఎక్కువ స్వీట్ ఏమి ఉండదండి. మూడు గ్లాసులు వేసాను. కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఎక్కువ కాదు కొంచెం. వెడల్పు కళాయి పెట్టుకోండి. ఇలా చేసేటప్పుడు మాత్రం చిన్న చిన్న కళాయిల్లో చెయ్యొద్దు, బాగా ఉడకాలండి ఇది. తమిళియన్స్ కూడా బాగా చేస్తారండి ఈ రెసిపీని. ఉరండాలు కలి అంటారండి దీన్ని. కొబ్బరిపాలు వేస్తున్నానండి. మూడు గ్లాసుల వరకు కొబ్బరిపాలు వేసానండి. రెండు గ్లాసుల పిండికి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం మసిలేటప్పుడు మనం ఆ మినప పౌడర్ని వేసుకొని దీనిలో బాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు మసిలిందండి. ఇప్పుడు పిండి ఇలా వేసుకొని తిప్పుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా తిప్పుకోవాలండి పిండిని. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి దీన్ని. కానీ అన్నిటికీ మంచిదేనండి ఇది మాత్రం. బ్లీడింగ్ కంట్రోల్ లేని వాళ్ళు కూడా ఇది తింటే బ్లీడింగ్ కంట్రోల్ అవుద్దండి. నెలసర్లు అయ్యేటప్పుడు కొందరు బ్లీడింగ్ కంట్రోల్లో ఉండదు, ఆ టైంలో కూడా ఇది తినొచ్చండి నెలసర్ల టైంలోను. ఈ టైంలో ఇలా ఉడుకుతుండగా దీంట్లో ఇలా కొంచెం నువ్వుల నూనె ఇలా వేసుకోండి మీదన కొంచెం ఉడుకుతుండగా నువ్వుల నూనె దీనిలో కలాలండి.
ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకా దగ్గరికి అవ్వాలండి ముద్ద. ఇంకా దగ్గరికి మనం వేసే బెల్లం అంతా పాకం దగ్గరికి వచ్చేయాలి ముద్దలోను. ఇలా ఉడుతున్న కొలది నువ్వుల నూనె వేస్తూ ఉండాలండి దీంట్లోనూ. దగ్గర దగ్గర పావు కేజీ నూనె పట్టిందండి. ఇంక ఇలా నూనె నువ్వుల నూనె వేస్తూనే ఉండాలండి. కష్టం అనుకోకుండా ఇలాంటివి చేసుకొని తిని మన పిల్లలకి పెట్టి మనం తింటే ఆరోగ్యంగా ఉంటామండి మనం. ఇలా కలుపుతూ ఉండాలండి. యాలక పొడి వేద్దామండి కొంచెం. అంటున్నాడు. ఈ విధంగా అవ్వాలి ముద్ద. ఒకటండి ఇలా అవ్వాలండి ముద్ద. ఇలాగా అయితే నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. నెల రెండు నెలలు నిల్వ ఉంటుంది. ఇది గాజు సీసాలో వేసుకుంటే పెద్దవాళ్ళైనా తినొచ్చు, చిన్నవాళ్ళైనా తినొచ్చు. బహిష్టు సమయంలో మాత్రం తింటే చాలా బాగా నొప్పికి, నడుము నొప్పికి బాగా పనిచేస్తుందండి. డెలివరీ సమయంలోనే తింటే తొందరగా గాయాలు మానుతుందండి. మన రెసిపీ అయిపోయిందండి. పూర్వకాలం నాటి రెసిపీ ఇది. ఇప్పుడు మన tasty tasty traditional recipe ready అయిందండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.